Welcome to our channel. Hello అండి.
నమస్తే అండి.
ఏ పార్టీకైనా కార్యకర్తలు అనేవాళ్ళు చాలా ఇంపార్టెంట్. ఆ కార్యకర్తలను బట్టే పార్టీ బలం కూడా అర్థమవుతుంది మనకేంటనేది. సో ఇప్పుడు మనం ముఖ్యంగా మాట్లాడుకునేది టీడీపీకి సంబంధించిన, TDP Party కి సంబంధించిన కార్యకర్తల గురించి. ఆ కార్యకర్తల గురించి చెప్పుకోవాలంటే చాంతాడంత లిస్ట్ వస్తుంది. ఎందుకంటే ఎన్ని అడ్డంకులు సృష్టించినా, ఎన్ని ఆటంకాలు సృష్టించినా, ఎంతమంది ప్రాణాలు తీసినా, ఎంత భయపెట్టినా బెదిరించినా కూడా ఎవరు వెనకడుగు వేయకుండా మేము పార్టీ కోసమే నిలబడతాం, మేము పార్టీ కోసం ప్రాణాలు ఇస్తామని జెండా మోసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కార్యకర్తలు. మరి ఆ కార్యకర్తల గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి చెప్పాలంటే ముందుగా భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఏ రాజకీయ పార్టీకి లేని బలం తెలుగుదేశం పార్టీ బలం, బలగం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. ఎందుకంటే ఎంతోమంది కార్యకర్తలు, లక్షల మంది కార్యకర్తలు ఆస్తులు కోల్పోయినా, వాళ్ళు తినడానికి ఉన్నా లేకపోయినా, వాళ్ళపైన ప్రత్యర్థులు ఎన్ని కేసులు పెట్టి వేధించినా, ఎంతమంది ప్రాణాలు తీసినా, ఆస్తులు ధ్వంసం చేసినా కానీ వెనకడుగు వేయకుండా నమ్ముకున్న పసుపు జెండా కోసం, నమ్ముకున్న నాయకుడి కోసం ముందరకొచ్చి పోరాడే కార్యకర్తలున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు గారు ఆనాడు ఏ ముహూర్తాన పార్టీ పెట్టాడో తెలియదు కానివ్వండి, ఒక బలం పార్టీకి కార్యకర్తలు. ఎన్నో సంక్షోభాల్ని నాదెండ్ల భాస్కర్రావు రూపంలో సంక్షోభం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా 2019లో ఓటమి కావచ్చు, ఎన్నో సంక్షోభాలని ఎదుర్కొన్నా ఎక్కడా పార్టీ వెనకడిగేయలేదు. సంక్షోభాల నుంచి అవకాశాలుగా మలుచుకొని ఎంత వెనక్కైతే వెళ్ళిందో అంతే ముందుకు వచ్చి పార్టీని నిలబెట్టి రాష్ట్రానికి సేవ అందించే నాయకుడు Chandrababu నాయుడు గారి, ఎన్టీ రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో నడిచిన కార్యకర్తలున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే సంక్షోభాలు తెలుగుదేశం పార్టీ కొత్త కాదు, ఎన్నో సంక్షోభాలను చూసింది. ఆ సంక్షోభాల నుంచి అవకాశాలుగా మలుచుకుని వాళ్ళు రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వామ్యాలంటే దాంట్లో కార్యకర్తల పాత్ర అనేది ఎంతో కీలకం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గురించి చెప్పాలంటే దేశం కోసం ఏ విధంగా అయితే ఆ రోజు స్వాతంత్ర సమరయోధులు పోరాడారో ఆ విధంగా రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, దేశంలో మన పాత్ర కోసం పోరాడే కార్యకర్తలున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. వాళ్ళు ఆస్తులు కోల్పోయినా కానీ ఎక్కడా వెనకడిగేయలేదు. గతంలో 2004 సందర్భంలో
ఆస్తులని అంటున్నారు, ఈవెన్ ప్రాణాలు కోల్పోయినా కూడా ఎక్కడ వెనకడుగు వేయలేదు
ప్రాణాలు, ఎందుకంటే నేను ఒకటి చెప్పలేదు, 2004లో రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తెలంగాణ, రాయలసీమ, ఆంధ్రాలో ఎంతోమంది నాయకుల్ని పొట్టన పెట్టుకున్నారు. అదేవిధంగా ఎంతోమంది కార్యకర్తల్ని చంపేశారు. కానీ ఆ రోజు తోటి కార్యకర్తలు ఏమనుకున్నారు, రే అతన్ని చంపేశారు, నేను వెళ్తే నన్ను కూడా చంపేస్తారేమో, మనకెందుకు ఈ రాజకీయాలు, మనం కామైపోతే పోదా ఎందుకు అనుకోలేదు. వాళ్ళు ఏమనుకున్నారు,
అని భయపడకుండా బెదిరిపోకుండా.
భయపడకుండా బెదిరిపోకుండా ముందరకొచ్చి ఒకరిని చంపితే మేము 100 మంది వస్తాం, మా 100 మందిని చంపితే 1000 మంది వస్తాం, మేము నమ్ముకున్న సిద్ధాంతం కోసం పాటుపడతాం అని చెప్పి ఆ రోజు పార్టీలు మారకుండా ఎంతోమంది పోరాడారు. అది తెలుగుదేశం పార్టీ బలం. పరిటాల రవీంద్ర గారని చెప్పేశారు. కానీ వెనకడిగేలా ఎంతో 200 మంది నుంచి 300 వరకు కార్యకర్తలను ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చంపారు. కానీ ఎక్కడ వెనకడిగేలా.
ముందరకొచ్చి పోరాడారు. పార్టీ కూడా కార్యకర్తలను అదేవిధంగా చూసుకుంది. ఆ రోజు ఎంతోమంది పార్టీ కోసం ప్రాణాలు అర్పిస్తే వాళ్ళ బిడ్డల్ని తమ సొంత బిడ్డలుగా భావించి భువనేశ్వరి గారు కావచ్చు, Chandrababu నాయుడు గారు కావచ్చు, ఎన్టీఆర్ మోడల్ స్కూల్ ద్వారా, ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా వాళ్ళని చదివించి వాళ్ళని ఉన్నత స్థాయిలోకి తీసుకొని వచ్చి వాళ్ళను మళ్ళీ వాళ్ళ మాతృభూమికి పంపించి ప్రత్యర్థులకు కూడా మంచి చేసే విధంగా తయారు చేశారు. అది తెలుగుదేశం పార్టీ.
అంటే వైస్ వర్సా అని చెప్పుకోవచ్చు. వీళ్ళైతే పార్టీ కోసం ఎంత బలంగా నిలబడ్డారో TDP Party నుంచి I mean Chandrababu Naidu గారు కానీ లేకపోతే భువనమ్మ కానీ ఎవరైనా కానీ వీళ్ళని చూసుకోవడం కూడా అంతే ఇదిగా చూసుకున్నారు.
పార్టీ భారతదేశంలో ఏ రాజకీయ పార్టీకి కార్యకర్తలకి సంక్షేమ నిధి లేదండి. భారతదేశంలోనే తొలిసారి కార్యకర్తలకి సంక్షేమ నిధి ఇచ్చిన ఏకైక ప్రాంతీయ పార్టీ, ఏకైక ప్రాంతీయ పార్టీ కాదు, ఏ జాతీయ పార్టీ కూడా ఇవ్వలేదు. కానీ ఫస్ట్ టైం ఒక ప్రాంతీయ పార్టీ సంక్షేమ నిధి, కార్యకర్తల సంక్షేమం కోసం సంక్షేమ నిధి పెట్టింది. అది ఆ రోజు nara lokesh గారి యొక్క ఆధ్వర్యంలో నడిచింది ఆయన విజన్. అంటే చూడండి, ఎన్టీ రామారావు గారు ఆ రోజు కార్యకర్త పార్టీ పెట్టి ఒక బలమైన కార్యకర్తలు తయారు చేశారు. Chandrababu నాయుడు గారు వాళ్ళని కాపాడుకున్నారు. లోకేష్ గారు వాళ్ళ ఎదుగుదల కోసం, వాళ్ళ కుటుంబాలకు అండగా నిలబడడం కోసం కార్యకర్తల సంక్షేమ నిధి. ఈ విధంగా 3 తరాలుగా పార్టీ కోసం, పార్టీ కార్యకర్తల కోసం ఆ కుటుంబం నిలబడింది. అదేవిధంగా కార్యకర్తలు కూడా ఎక్కడా వెనకడుగేయలేదు. ఇప్పుడు చూస్తే 2019లో పార్టీ ఓడిపోయిన తర్వాత 23 స్థానాల్లో పార్టీ పడిపోవడం జరిగింది. అంత ఓటమి నుంచి ఆ ఓటమిని అయితే ఇంకెవరైనా అంటే రాజకీయాలు మానుకునేసి ఉంటారు ఇంకెవరంటే, కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిలబడ్డారు, కలబడ్డారు. ముందర ఒక నియంతున్నాడు, సొంత చిన్నాననే చంపించుకున్న నియంత, సొంత చెల్లికే అక్రమ సంబంధాలంటగట్టే అంత నీచుడు ఎదురుగా ఉన్నా కానీ ఆ సొంత కుటుంబ సభ్యుల్ని ఆ విధంగా చేశాడంటే ఇంకా వీళ్ళని ఏ విధంగా వేధిస్తాడు. కానీ అలాంటి వేధింపులను కూడా తట్టుకొని రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, పార్టీ కోసం, నమ్ముకున్న సిద్ధాంతం కోసం, నమ్ముకున్న నాయకుడి కోసం నిలబడ్డారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. పల్నాడు లాంటి ప్రాంతాల్లో, అదేవిధంగా రాయలసీమ దగ్గర ఎంతోమంది కార్యకర్తల్ని పార్టీకి అండగా నిలబడ్డారని, వాళ్ళేం పెద్దొచ్చి రౌడీజం గుండాయిజం కూడా ఏం చేయలేదు, వాళ్ళేదో వాళ్ళ పని చేసుకుంటూ పార్టీకి అండగా నిలబడి పార్టీ జెండా కట్టారని చెప్పి చంపేస్తూ ఉన్నా ఎక్కడా వెనకడగలేదు. ఒక చంద్రయ్య అనే ఒక కార్యకర్త గొంతు మీద కత్తి పెట్టి ఒక్కసారి నువ్వు జై జగనను నిన్ను వదిలేస్తామంటే అతను ఏమన్నాడో తెలుసా? నా గొంతు కోసినా పర్లేదు, నేను జై జగన్ జై Chandrababu అని, జై Chandrababu అంటుంటే వాళ్ళు గొంతు కోస్తున్నా కానీ ప్రాణం పోయేప్పుడు కూడా జై Chandrababu జై తెలుగుదేశం అన్నాడు. అంటే ప్రాణాలు విడిచే సందర్భంలో కూడా పార్టీ కోసం నిలబడ్డారు. ఇది స్వాతంత్రం కోసం ఆ రోజు బ్రిటిష్ వాళ్ళతో ఏ విధంగా అయితే పోరాడారో మన భారతీయులు, ఈరోజు రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అదే విధంగా పోరాడారండి. ఆ రోజు ఏ విధంగా అయితే బ్రిటిష్ వాళ్ళు ఒక్కసారి మాకు సలాం కొట్టు, నీ దేశం జెండాను పక్కన పడేయంటే ఏ విధంగా మన వాళ్ళు పడేయకుండా ప్రాణాలు విడిచారో అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా పార్టీ కోసం ఆ విధంగా నిలబడ్డారంటే అర్థం చేసుకోండి పార్టీకి ఎలాంటి కార్యకర్తలు ఉన్నారు. కొంతమంది అయితే బిజినెస్లు ఉంటే బిజినెస్లు, అరటి తోటలు, మామిడి తోటలు ఉంటే ఆ తోటలు, ఇప్పుడు చెట్టు అనేది పెరగడానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది. వాడు కష్టపడి వాళ్ళ కుటుంబం నుంచి వచ్చింది 10 ఏళ్ళగా 20 ఏళ్ళగా తోటలను పెంచుకుంటే ఆ తోటల్ని నరికేసినా కానీ నా ఆస్తులు పోయినా పర్లేదు, నేను నా పార్టీ కోసం నిలబడతాను, నేను పార్టీ మారను, నా మెడలో పసుపు కండువ మాత్రమే ఉండాలి, ఇంకే కండువ వేసుకోనని చెప్పి ఆ విధంగా ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా నేటి మా తరం యువత అయితే ముఖ్యంగా ఏదో ఒక పని చేసుకుంటూ సోషల్ మీడియాలో ఏదో పార్టీ మీద అభిమానంతో ఎక్కడో పని చేసుకుంటూ ఒక పోస్ట్ పెడితే వాడి ఉద్యోగం తీపిచ్చేసినా, వాడిని తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టినా కానీ వాడు ఒకటే చెప్పాడు, నేను తెలుగుదేశం పార్టీ కోసమే పనిచేస్తా, తెలుగుదేశం పార్టీ కోసం ఈ కేసులు ఒక లెక్కగా నా ఉద్యోగం పోయినా పర్లేదు, నేను తెలుగుదేశం పార్టీ కోసం అండగా నిలబడతా, తెలుగుదేశం పార్టీ కోసం ఇంకా పోస్టులు రాస్తానని కసితో రాసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఇక్కడ ఇంకోటి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే వైసీపీ కార్యకర్తలాగా డబ్బుకి ఆశించే మనుషులైతే కాదు, రైట్?
ఇది అక్షరాల సత్యం అండి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏంటంటే పార్టీ కోసం వాళ్ళు జోబీలో నుంచి తీసి పెడతారు కానీ పార్టీని చేయి జాపలేదు ఏ రోజు. ఎందుకంటే పార్టీ ఎన్నో ఇచ్చింది, చెప్పాం, కార్యకర్తల సంక్షేమ నిధి కావచ్చు, వాళ్ళకి కావాల్సిన వాళ్ళ పిల్లలకి విద్య కావచ్చు, ఇవన్నీ పార్టీ చూసుకుంది. ఏ రోజు వైఎస్ఆర్సీపీ పేటీఎం బ్యాచ్లకు డబ్బులు తీసుకొని చేయలే ఏ రోజు. వాళ్ళు కుదిరితే జోబీలో నుంచి తీసిపెట్టి పార్టీ కోసం పనిచేశారు. ఏంటంటే ఎక్కడ కానీ పార్టీ కార్యక్రమం అంటే వీళ్ళు ఇస్తారా వాళ్ళు ఇస్తారని కాదు, నేనే పెట్టి ఒక 10 మందిని తీసుకొని వస్తాను తీసుకొని పోయిన కార్యకర్తలు ఉన్నారు. పార్టీ కోసం స్వచ్ఛందంగా సోషల్ మీడియాలో పార్టీ 5 ఏళ్ళు ప్రతిపక్షంలో 2019 నుంచి నిలబడిందంటే జగన్మోహన్ రెడ్డి ఇన్ని కేసులు పెడుతూ ఉన్నా కానీ ఎక్కడ వెనకడుగు వేయకుండా సోషల్ మీడియాలో పోస్టులు రాస్తూ కథనాలు రాస్తూ పార్టీకి అండగా నిలబడ్డారు. అంటే ఒక్కసారి అర్థం చేసుకోండి ఏ స్థాయిలో పార్టీ కోసం వాళ్ళు కష్టపడ్డారు. ఎందుకంటే పడుతూనే ఉన్నారు.
కష్టపడ్డారు, పడుతూనే ఉన్నారు.
ఇంకొక కొంతమంది ఏంటంటే స్టూడెంట్స్, పార్టీ అంటే చాలా అభిమానం ఉంటుంది, పార్టీకి ఏదో విధంగా సేవ చేయాలని వాళ్ళు చదువుకుంటూ ఒక ఇన్స్టాగ్రామ్ పేజు లేకపోతే ఒక ఫేస్బుక్ పేజు బిల్డ్ చేస్తూ పార్టీ కోసం వాళ్ళు సోషల్ మీడియాలో వీడియోస్ వాళ్ళు ఓన్గా ఎడిటింగ్ చేస్తూ వాళ్ళు చదువుకుంటూ ఈ విధంగా పార్టీ కోసం వీడియోలు చేస్తూ పెడుతూ ఉంటే కొంతమంది విద్యార్థులను అయితే కాలేజీలకు వచ్చి బెదిరించి కొట్టిన వాళ్ళని టీసీలు ఇచ్చినా కానీ వాళ్ళు ఎక్కడా వెనకడిగేయలేదు. మేము ఇంకా ఇంకొక 10 పేజీలు బిల్డ్ చేస్తాం పార్టీ కోసం అని చెప్పి బిల్డ్ చేసిన యూత్ ఉన్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విధంగా ఈరోజు స్వచ్ఛందంగా గ్రౌండ్లో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు, ఎక్కడైనా కానీ మొన్న పోలింగ్ బూతుల దగ్గర కూడా కసిగా నిలబడిన వ్యక్తులు తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు. ఇంకొకటి ఏంటంటే పంచాయతీ ఎన్నికలప్పుడు చూసాం, పుంగనూరులో పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అంత పెద్ద వ్యక్తిని ఎదిరించి నిలబడ్డాడు అంజిరెడ్డి అనే ఒక తాత. ఈ విధంగా చూసుకుంటే ఎంతోమంది పోలింగ్ నిన్నొచ్చి నంబుగురు శేషగిరిరావు గారు, ఈ విధంగా ఎంతోమంది పోలింగ్ బూతుల దగ్గర పార్టీకి అండగా పార్టీకి ఓటు వేయించే విధంగా పోల్ మేనేజ్మెంట్ చేయగల కార్యకర్తలు ఉన్న పార్టీ telugudesam party. ఇంతమంది కార్యకర్తలు బహుశా భారతదేశంలో ఏ పార్టీకి లేరనిపిస్తుంది. ఎందుకంటే ఇంత ప్రాణాలను తెగించి ఆస్తులు పోయినా ఎక్కడా వెనకడగకుండా రాష్ట్రం కోసం నమ్ముకున్న నాయకుడి కోసం ఈ విధంగా కష్టపడ్డ కార్యకర్తలు telugudesam party సొంతం. బహుశా ఇంకొక 100 ఏళ్ళైనా కానీ ఏ రాజకీయ పార్టీకి ఇలాంటి కార్యకర్తలు రారేమో అనిపిస్తూ ఉంది. ఆ విధంగా కార్యకర్తలు ఉన్నారు. telugudesam party 1984లో నాదెండ్ల భాస్కర్రావు సంక్షోభాన్ని కావచ్చు, 1989లో పార్టీ ఓటమి కావచ్చు, 2004లో ఓటమి కావచ్చు, 2019లో ఓటమి కావచ్చు, ఈ ఓటములన్నింటిలో ఒక పార్టీకి అండగా నిలబడింది నాయకుల కన్నా ముఖ్యంగా కార్యకర్తలు నిలబడ్డారు. ఆ కార్యకర్తలు మాకు అధికారం ముఖ్యం కాదు, పార్టీ ముఖ్యమని నిలబడ్డారు. ఆ విధంగా నిలబడి ఈరోజు పార్టీ నిలబెట్టారు. ఈవెన్ తెలంగాణలో కూడా 20 ఏళ్ళగా అధికారం లేకపోయినా కానీ ఈరోజు పల్లె పల్లెలో telugudesam party కార్యకర్తలు ఉన్నారంటే telugudesam party బలం ఏంటో ఒక్కసారి చూడండి. ఈ తెలుగుదేశం పార్టీని లేకుండా చేయాలని ఎంతోమంది జాతీయ స్థాయి నాయకులు కూడా అనుకున్నారు, ఎంతోమంది కార్యకర్తలను కానీ ఎక్కడ పార్టీ కార్యకర్తలు ఒకటే అనుకున్నారు.
అవును.
పునాదులు ఆ విధంగా ఉన్నాయి తెలుగుదేశం పార్టీకి. telugudesam party అంత చూసి దమ్ము మీకు లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీని ప్రకటించాలంటే అది తెలుగు జాతిని లేకుండా చేసిన రోజు మాత్రమే అవుతుంది. ఎందుకంటే తెలుగు జాతే telugudesam party కార్యకర్తలు, ప్రతి ఒక్క తెలుగువాడు telugudesam party కార్యకర్త అని చెప్పి నిటారుగా నిలబడ్డారు. ఆ విధంగా నిలబడి పార్టీ కోసం ఇప్పటి వరకు కష్టపడుతూ ఉన్నారు telugudesam party కార్యకర్తలు. అంత గొప్ప కార్యకర్తలు ఉండడం నిజంగా telugudesam party అదృష్టం. ఆ విధంగా telugudesam party గొప్పతనం నాయకులు కూడా అలాగే ఉన్నారు. Chandrababu నాయుడు గారు చంద్రయ్య గారిని చంపేసినప్పుడు కావచ్చు, ఎంతోమంది కార్యకర్తలను చంపేసినప్పుడు తాను స్వయంగా వచ్చి వాళ్ళ ఎవరైతే ఉంటారో వాళ్ళు చనిపోయిన వాళ్ళని తన భుజం పైన పెట్టుకొని పోయి మోసిన వ్యక్తి Chandrababu నాయుడు గారు. అదేవిధంగా కార్యకర్తలకి ఎక్కడన్నా కేసు పెట్టినా, ఎక్కడన్నా కార్యకర్తలను వేధించినా, నేను చెప్పాను ఇంతకుముందు 2019 నుంచి అనేక మంది కార్యకర్తలపైన సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ పెట్టినా వాళ్ళని అరెస్ట్ చేస్తే అక్కడికి లోకేష్ వెళ్ళి అండగా నిలబడ్డాడు. నేనున్నాను, కార్యకర్తలు నా కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు, కార్యకర్తలను టచ్ చేయాలంటే ముందు ఈ లోకేష్ని టచ్ చేయాలి అన్న విధంగా ముందుండి కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చాడు. అంటే ఇప్పుడు చూస్తూ ఉంటాం కొన్ని రాజకీయ పార్టీలు వాడుకొని వదిలేస్తారు, మళ్ళీ కేసు పెడితే నాకేం సంబంధం లేదు. కానీ తెలుగుదేశం పార్టీలో వాళ్ళు ఎవరో స్వచ్ఛందంగా రాసున్నా కానీ వాళ్ళకు అండగా నిలబడింది telugudesam party. ఎక్కడ సమస్య ఉన్నా కానీ లోకేష్ గారు, Chandrababu గారు అండగా నిలబడి కార్యకర్తలను కాపాడుకుంటూ వచ్చారు. వాళ్ళు కార్యకర్తలను కాపాడారు, కార్యకర్తలు పార్టీని కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ విధంగా telugudesam party నిలబడుతూ వస్తూ ఉంది. ఇంకొక 100 ఏళ్ళైనా telugudesam party కార్యకర్తల్ని ఎవ్వరు వేరు చేయలేరు. telugudesam party కార్యకర్తలు ఇదే పోరాట స్ఫూర్తి ఇంకొక 100 ఏళ్ళైనా 200 ఏళ్ళైనా పోరాడగలుగుతారు. అది telugudesam party బలం, కార్యకర్తలు. telugudesam party బలం, బలగం ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీకి వెన్నుముక్క లాంటి వాళ్ళు కార్యకర్తలు. ఆ కార్యకర్తలే పార్టీని నిలబెట్టారు, నిలబెడతారు కూడా.
ఎన్ని సంక్షోభాలు వచ్చినా, ఇంకొక 100 సంక్షోభాలు వచ్చినా తట్టుకొని నిలబడగల సత్తా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఉంది. ఎందుకంటే Chandrababu నాయుడు గారిని అరెస్టు చేసినప్పుడు కొంతమంది వాగారు వైసీపీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీని లేకుండా చేస్తే ఇంకా తెలుగుదేశం పార్టీ క్లోజ్ అని. ఆ 50 రోజులు తెలుగుదేశం పార్టీ కోసం నిలబడి బయటకు వచ్చి పోరాడింది ఎవరో తెలుసా? కార్యకర్తలు. కార్యకర్తల ముందుండి ప్రతి ఒక్క కార్యకర్త ఒక Chandrababu నాయుడుతో సమానం. ఒక్క Chandrababu ను అరెస్ట్ చేశారని కొన్ని లక్షల మంది Chandrababu లు పుట్టుకొని వచ్చారని చెప్పి ఆ రోజు పోరాడి పార్టీ నిలబెట్టింది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. 2019 ఘోర ఓటమి నుంచి 2024లో అఖండ విజయం సాధించడానికి పార్టీకి మూల కారకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అదేవిధంగా ఒక శాసనసభ సమావేశాల్లో Chandrababu నాయుడు గారిని, భువనమ్మ గారిని ఉద్దేశించి కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు తప్పుడు మాట క్యారెక్టర్స్, ఆ రోజు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒకే శపథం చేశారు. ఆ రోజు Chandrababu నాయుడు గారు ఒకే శపథం చేశారు, నేను మళ్ళీ ముఖ్యమంత్రిగానే ఈ శాసనసభలోకి వస్తానని. అదేవిధంగా ఆ రోజు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త తన గుండెలపైన చేసుకొని మా తల్లి లాంటి భువనమ్మను అవమానించిన వ్యక్తుల్ని, ఈ కౌరవ సభని సంహరించి మా ఓటుతో మళ్ళీ దాన్ని మంచి సభగా మార్చి మా నాయకుడు Chandrababu నాయుడు గారు చేసిన శపథానికి మేము కట్టుబడి పనిచేస్తామని చెప్పి ఆ రోజు నుంచి రాత్రనక పగలనక ఎండనక వాననక లోకేష్ గారితో పాటు లోకేష్ గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేశారు. ఈ అఖండ విజయం తెలుగుదేశం పార్టీలో రావడానికి కార్యకర్తల పాత్ర ఈ విధంగా ఉంది. అదేవిధంగా మన పార్టీ ఆఫీస్ మన ఇల్లు లాంటిది, మన ఇల్లును కూల్చారు, వీళ్ళు దాడి చేశారు అని చెప్పి ఆ రోజు ఎవరైతే ఈరోజు కూల్చారో వాళ్ళు ఈ రాష్ట్రంలోనే ఉండకుండా మేము బుద్ధి చెప్తామని చెప్పి ఆ విధంగా చేయాలంటే మన పార్టీ అధిక అఖండ విజయం సాధించాలని చెప్పి ఆ విధంగా ఆ రోజు నుంచి కష్టపడి తెలుగుదేశం పార్టీ విజయానికి దోహదపడ్డారు కార్యకర్తలు. ఈ రోజు చూస్తూ ఉన్నాం ఎంతోమంది వైసీపీ నాయకులు ఇంకా రిజల్ట్స్ రాకముందుగానే పారిపోయారు, ఊర్లు వదిలి, రాష్ట్రం వదిలి, దేశం వదిలి పారిపోతున్నారంటే అర్థం చేసుకోవచ్చు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలం ఏ విధంగా ఉందో, తెలుగుదేశం పార్టీ ధైర్యం ఏ విధంగా ఉందో. కార్యకర్తలు ఆ విధంగా కాపాడుకుంటూ ఎన్నో సంక్షోభాలను ఈ 2019 నుంచి Chandrababu నాయుడు గారిని అక్రమ అరెస్ట్ చేసినప్పుడు కావచ్చు, భువనమ్మను అవమానించినప్పుడు కావచ్చు, పార్టీ ఆఫీసుని దాడి చేసినప్పుడు కావచ్చు, లోకేష్ గారిపైన దాడి చేసిన అనేక సందర్భాల్లో పార్టీ కార్యకర్తలు ముందుంటూ పార్టీ నాయకుడికి అండగా నిలబడుతూ పార్టీని కాపాడుకుంటూ వచ్చారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. అది తెలుగుదేశం పార్టీ బలం. కార్యకర్తలు ప్రపంచంలోనే ఏ రాజకీయ పార్టీకి లేని బలం తెలుగుదేశం పార్టీకి ఉన్నారు, అదే కార్యకర్తలు.